దాదాపు అందరూ ఉల్లిని వంటల్లో ఉపయోగిస్తారు. చాలామంది ఉల్లిపాయలు లేనిదే కర్రీ చేయలేమంటారు. ఎందుకంటే ఉల్లి ఆహారానికి రుచిని పెంచడమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. వీటిలో రకాలు కూడా ఉంటాయి. చిన్న ఉల్లి, ఎర్ర ఉల్లి, తెల్ల ఉల్లి ఇలా రకరకాల ఉల్లిపాయలు మార్కెట్లో దర్శనమిస్తాయి. వీటిలో ఏది ఆరోగ్యానికి మేలు చేస్తుందో చాలామందికి తెలియదు. చాలామంది తెల్ల ఉల్లిపాయల్ని కొనడానికి ఇష్టపడరు. నిజానికి ఎరుపు, తెలుపు ఉల్లిపాయలు రెండింటిల్లో రుచి, పోషకాల మధ్య చాలా తేడా ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. తెల్ల ఉల్లిపాయ, ఎర్ర ఉల్లిపాయల మధ్య వ్యత్యాసం ఏంటంటే, ఎర్ర ఉల్లిపాయల లోపలి భాగం లేత గులాబీ రంగులో ఉంటుంది. ఇక తెల్ల ఉల్లిపాయ బయటి భాగం లేత తెలుపు రంగులో ఉంటుంది. లోపల భాగం పూర్తిగా తెల్లగా ఉంటుంది. ఎర్ర ఉల్లిపాయ రుచి కొద్దిగా ఘాటుగా, కారంగా ఉంటుంది. అందుకే దీనిని సాధారణంగా సలాడ్లు, వంటల్లో ఉపయోగిస్తారు. అలాగే తెల్ల ఉల్లిపాయ రుచి కొద్దిగా తీపిగా ఉంటుంది. దీనిని సూపులు, శాండ్విచ్ల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎర్ర ఉల్లిపాయలో నీటి శాతం తక్కువగా ఉంటుంది. ఇది రుచిగా ఉంటుంది. చక్కెర శాతం కూడా కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఎర్ర ఉల్లిపాయ కంటే తెల్ల ఉల్లిపాయలో ఎక్కువ నీరు, చక్కెర శాతం అధికంగా ఉంటుంది. అందుకే ఎర్ర ఉల్లిపాయ కంటే తీయగా ఉంటుంది. చాలామంది ఎర్ర ఉల్లిపాయల్ని పచ్చిగా తింటారు. దీన్ని ఉడికించి కూడా తినవచ్చు. ఎర్ర ఉల్లిపాయలో క్వెర్సిటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది గుండె జబ్బులు, క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఎర్ర ఉల్లిపాయ రక్తాన్ని శుద్ధి చేసి కొలెస్ట్రాల్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. ఈ రంగు ఉల్లిపాయల్లో విటమిన్ సి, సల్ఫర్ అధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. ఎర్ర ఉల్లిపాయ ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచడంలో సహాయపడుతుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. ఇక తెల్ల ఉల్లిపాయలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇది మలబద్ధకం, ఎసిడిటీ వంటి కడుపు సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. తెల్ల ఉల్లిపాయ ఎముకలకు మేలు చేస్తుంది. ఇందులో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ ఎముకలను దృఢంగా ఉంచడంలో సహాయపడుతుంది. తెల్ల ఉల్లిపాయ చర్మం, జుట్టుకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ రసం చర్మాన్ని మెరుగుపరుస్తుంది. జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. తెల్ల ఉల్లిపాయలో పొటాషియం కూడా అధికంగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది.